నమస్తే, welcome to G S media. ఈ నెల పదహారున సెంట్రల్ ఎన్నికల కమిషన్ ఎన్నికల షెడ్యూల్ను రిలీజ్ చేయబోతా ఉంది. పార్లమెంట్ సార్వత్రిక ఎన్నికలకు సంబంధించి mahabubnagar పార్లమెంట్ విషయానికి వస్తే ఇప్పటికే పార్లమెంట్ ఎన్నికల వేడి మొదలైందని చెప్పవచ్చు. ప్రధానంగా మూడు పార్టీల మధ్యలో పోటీ ఉండే అవకాశం ఉంది. ఈరోజు మనతో మాట్లాడడానికి సిట్టింగ్ ఎంపీ manne srinivas reddy గారు మనతో ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. సార్ నమస్తే. సార్, ఈ ఐదు సంవత్సరాల్లో మీరు బీఆర్ఎస్ ఎంపీగా ఉన్నారు. మనం ఇంటర్వ్యూకి వెళ్ళే కన్నా ముందు ఈ ఐదు సంవత్సరాల్లో మీరు పాలమూరు పార్లమెంటుకు సంబంధించి ఏ ఏ పనులు తీసుకురావడం జరిగింది, ఎలాంటి అభివృద్ధి పథకాలు చేశారో ఒక రెండు నిమిషాలు చెప్పండి సార్.
అందరికీ నమస్కారం. ప్రత్యేకంగా mahabubnagar పార్లమెంట్ నియోజకవర్గం యొక్క ప్రతి ఒక్క నా ఓటర్కు అభినందన తెలుపుతూ, ముఖ్యంగా శ్రీ కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు ఏదైతే కొట్లాడి తెచ్చిన మన తెలంగాణ డెబ్బై సంవత్సరాల నుంచి కూడా జరగని అభివృద్ధిని ఈరోజు కేవలం పది సంవత్సరాల లోపలనే చేసి చూపించిండు. ఈ అభివృద్ధి ప్రతి ఒక్కరూ ఈరోజు కడుపులో ఉన్న చిన్న పాప నుంచి చనిపోయే ముసలోని వరకు ఈరోజు ప్రభుత్వ ఫలాలు అనుభవించిండ్రు. అదేవిధంగా ఏదైతే రెండు వేల పంతొమ్మిదిలో మా కుటుంబానికి mahabubnagar పార్లమెంటు తరఫున టికెట్ గౌరవ మాజీ ముఖ్యమంత్రి గారు మాకు ఇవ్వడం జరిగింది. కేసీఆర్ గారి యొక్క అభిమానం అనుకోండి, ప్రేమ అనుకోండి, మా పైన చూపించినందుకు ప్రత్యేకంగా కేసీఆర్ గారికి మా కుటుంబం తరఫున, ప్రత్యేకంగా మా అన్న ఎంఎస్ఎన్ రెడ్డి గారు కూడా మేము ఎప్పటికీ ఎలవేళ కృతజ్ఞత పాత్రలమై ఉంటామని, ఇంకా ఈ రానున్న ఎలక్షన్లో కూడా మేము ఏదైతే ఈ పార్లమెంట్ తరఫున మేము పార్టిసిపేషన్ చేస్తున్నామో దానికి మేము అర్హులమని, గతంలో ఈ ఐదు సంవత్సరాలు ఏదైతే కేంద్రం నుంచి మేము రైల్వేస్ విషయంలో కానీ, కేంద్ర ప్రభుత్వం యొక్క నిధుల నుండి పిఎంఆర్జిఎస్ నిధుల నుండి లోకల్ ప్రతి మండలంలో కూడా పార్లమెంట్ కాన్స్టిట్యూన్సీలో ఇవ్వడం జరిగింది. అదేవిధంగా నేషనల్ హైవేస్ కూడా ఏదైతే అండర్ బ్రిడ్జెస్ కానీ ఓవర్ బ్రిడ్జెస్ కానీ తెప్పించడం జరిగింది. మరియు రైల్వేస్లో కూడా ఏదైతే రైతులకు ఇబ్బందులు ఉన్నప్పుడు వాళ్లకు సౌ వాళ్ళ అవసరాలను బట్టి అండర్ బ్రిడ్జెస్ కానీ అప్పర్ బ్రిడ్జెస్ కానీ ఏదైతే గ్రామాలలో వాళ్లకు రైల్వే లైన్స్ దగ్గర ఉన్న ఏరియాలలో వాళ్లకు వెసులుబాటు కాని పరిస్థితుల్లో కూడా ప్రత్యేకమైన గేట్లు నిర్మించి ప్రజల యొక్క అవసరాలకు అక్కడ రైల్వేస్ కానీ ఇటు రోడ్స్ కానీ వీటన్నిటికీ మేము చేసినాము. అదేవిధంగా ప్రత్యేకంగా రైతుల గురించి మన తెలంగాణ యొక్క రైతులు కేసీఆర్ గారి యొక్క ఆలోచన విధానంతో ఈరోజు ఇరవై నాలుగు గంటల కరెంటు, అదేవిధంగా ప్రాజెక్టులు, ఈరోజు ప్రాజెక్టులు ఇవ్వడం ద్వారా మంచి వర్షాలు పడడం ద్వారా ఈరోజు ఏదైతే భూగర్భంలో పుష్కలమైన జలాలు ఏర్పడి ఈ పది సంవత్సరాల లోపల ఇరవై నాలుగు గంటల కరెంటు ఉండడం ద్వారా ఈరోజు రైతులు చాలా గొప్పగా పంటలు పండించారు. గతంలో ఏదైతే పది సంవత్సరాల క్రితము మన తెలంగాణ వ్యాప్తంగా కాదు, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ లోపలనే కేవలము అరవై అరవై మూడు లక్షల మెట్రిక్ టన్నుల పండించే కెపాసిటీని ఈరోజు కేసీఆర్ గారు వచ్చిన తర్వాత నీ ఇరవై నాలుగు గంటల కరెంటుతో కానీ, మంచి వర్షాలు, అదేవిధంగా భూగర్భ జలాలు పెరిగిపోయిన పరిస్థితి లోపల ఈరోజు మనము సంవత్సరానికి మూడు కోట్ల పైన మూడు కోట్ల మెట్రిక్ టన్నుల పైన ధాన్యాన్ని పండించడం జరిగింది. ఈ ధాన్యం పండించడం వలన ఈరోజు మన తెలంగాణ దేశానికి అన్నం పెట్టే పరిస్థితి ఏర్పడింది.
సార్, ఇదంతా బాగానే ఉంది, ఓకే, రైతులకు గిట్టుబాటు ధర ఇచ్చారు, అంతా బాగానే ఉంది. కానీ పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టు ప్రధానంగా కుర్చీ చేసుకొని కూర్చుంటున్న కేసీఆర్ ఇంతవరకు కూడా ఓన్లీ అక్కడ ముప్పై శాతం మాత్రమే పనులు అయ్యాయని చెప్పేసి కూడా ప్రతిపక్షాలు విమర్శిస్తున్నాయి.
తర్వాత పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టులు ఉన్నాయో వాటిని ఏదైతే స్థాపించే క్రమంలో ఇది రేపు వచ్చే పరిస్థితి లోపల బీఆర్ఎస్ ప్రభుత్వము ఈ ప్రాజెక్ట్ అన్ని కంప్లీట్గా స్టార్ట్ అయితే బీజేపీ కానీ కాంగ్రెస్ కానీ తెలంగాణలో పుట్టగతులు లేకుండా అవుతాయి. వాటన్నిటికీ అనుగుణంగా తీసుకొని కాంగ్రెస్ వాళ్ళు, బీజేపీ వాళ్ళు అది ఏదైతే సెంట్రల్ గ్రీన్ ట్రిబ్యునల్ ఉంటుందో వాటిలో పోయి అప్లికేషన్లు ఇవ్వడం జరిగింది. దాని గురించి కొన్ని రోజులు వాటిని ఆపడం జరిగింది.
కానీ ఇన్ని పథకాలు తీసుకొచ్చిన బీఆర్ఎస్ పార్టీ గత పది సంవత్సరాలుగా ప్రజలకు చేరువైన నేపథ్యంలో మళ్ళీ ఎందుకు ప్రజలు అసెంబ్లీ ఎన్నికల్లో తిరస్కరించడం జరిగింది సార్?
కేసీఆర్ గారు చేసిన అభివృద్ధి కార్యక్రమాల వలన గత పది సంవత్సరాల క్రితము ప్రజల యొక్క ఆర్థిక పరిస్థితి ఏ విధంగా ఉండే, ఈరోజు కేసీఆర్ గారి యొక్క అభివృద్ధి కార్యక్రమాల వలన తెలంగాణ ప్రజలు ఆర్థికంగా ఎదిగి ఈరోజు ఆలోచన విధానం అనేది పెరిగిపోయింది. అది చిన్న చిన్న లోకల్ ఏదైతే లీడర్ల ద్వారా కానీ, ఏదైతే ఈ సెకండ్ క్లాస్ క్యాడర్ వలన కానీ ఒకరికి ఒకరికి పడక ప్రభుత్వం పైన వ్యతిరేకత కాదు ఇది. ఎట్టి పరిస్థితి కేసీఆర్ గారే వస్తాడు మళ్ళీ ముఖ్యమంత్రి ఖచ్చితంగా, ఈ ఒక్క ఎమ్మెల్యే ఓడిపోతే ఏమవుతుంది అనే ఉద్దేశంతో చేసింది తప్ప దీంట్లో ఎలాంటి కారణాలు లేవు.
కానీ ప్రజల కంటే ఆర్థికంగా మంత్రులు ఎమ్మెల్యేలే బాగా లాభపడ్డారు అనేది కూడా టాక్ ఉంది. మొత్తం కూడా ఏదైతే పథకాలలో పెద్ద పెద్ద స్కాములు ఏదైతే అసలు ఆ ప్రజలకు చేరువ కాకుండా మొత్తం కూడా ఎమ్మెల్యేలు కావచ్చు, మంత్రులు కావచ్చు, వాళ్ళే మొత్తం కూడా ఆర్థికంగా బాగుపడ్డారు అనేది కూడా ఒక టాక్ ఉంది సార్.
అది ఆర్థికంగా ఎదగడం అనేది అది ఇంటర్నల్ ఇష్యూస్. వాళ్ళ యొక్క వ్యాపారాలు ఉండొచ్చు, వేరేదే ఉండొచ్చు, చిన్న చిన్న తప్పులు ఉంటే ఏదైతే ఈరోజు ప్రభుత్వం అనేది ఉంటుంది అందరికీ సమానమే. దాని విషయంలో మనకు సమ అటువంటి విషయాలు ఆర్థికంగా ఎదగడం అనేది ఎన్ని రకాలుగా ఉంటుంది. అది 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 ఏదైతే చట్టం తన పని తాను చేసుకోబోతుంది అన్నది ఎంక్వైరీ చేసుకోవచ్చు, చూసుకోవచ్చు, దాంట్లో ఇబ్బందులు లేవు.
కానీ ఎంఎస్ఎన్ కంపెనీ వందల మందికి ఉపాధి కల్పించేది, అదేవిధంగా కోట్ల రూపాయల లావాదేవీలు. కానీ ఎంపీగా గెలిచిన manne srinivas reddy మాత్రం సింపుల్ సిటీగా అసలు ఒక సామాన్యులాగా ప్రజల్లోకి వెళ్తాడు. సామా ఎక్కడ కూడా పబ్లిసిటీ ఉండదు, హంగు ఆర్భాటాలు ఉండవు. ఏంటి సార్ అసలు స్పెషల్ మీద?
అదే ఒరిజినాలిటీ, మా ఫ్యామిలీ యొక్క ఒరిజినాలిటీ అదే. అంటే మేము కంపెనీ పెట్టినాము, మాది మా అన్నగారి యొక్క అదృష్టము. మేము కష్టపడే దాన్ని బట్టి ఈరోజు ఈ స్థానంలో ఉన్నాము. మేము మా దగ్గర ఎంప్లాయీస్ కూడా మేము ఏ విధంగా జీవిస్తున్నామో వాళ్ళు కూడా అన్ని రకాలుగా ఉండాలి ఎంప్లాయీస్ అనే ఉద్దేశంతో ఉంటాము. మేము మాకొకటి మాకు కనిపించేది ఒకటే, ఏ చదువుకున్న వాళ్ళు మా ముంగలికి రాని ఉద్యోగం ఇస్తామని ఆలోచనలు ఉంటాము, ఏ బీదోడు రాని సాయం చేద్దామని మా కుటుంబం మొత్తం, నేనే కాదు మా నలుగురు అన్నదమ్ములము అందరము మేము ఒకటే వర్షంలో ఉంటాం. ఒకరికి సాయం చేయడమే మాకు తెలుసు, కానీ ఒకరిని అపహరించాలనే ఉద్దేశం మాకు లేకుంటుంది. ఎట్టి పరిస్థితుల్లో ఎక్కడన్నా చిన్న మిస్టేక్ ఉంటే కూడా మీరు చూపించవచ్చు. కాన్స్టిట్యున్సీలో ఉండే కనీసము మా నా పార్లమెంట్ కాన్స్టిట్యున్సీలో ఐదారు వేల మంది ఉద్యోగస్తులు మా కంపెనీలో పనిచేస్తున్నారు. ఇవాళ వాళ్ళు పనిచేస్తున్నారని కాదు, ఇంకా రేపు వచ్చే రెండు మూడు ఏళ్ళల్లో కూడా మినిమం కాన్స్టిట్యున్సీలో ఐదారు వేల ఉద్యోగాలు ఖచ్చితంగా ఇవ్వగలం.
కానీ బీఆర్ఎస్ పార్టీ అధిష్టానానికి మీ కుటుంబం గురించి కానీ మీ గురించి కానీ అంతా తెలుసు. కానీ మళ్ళీ సిట్టింగ్ ఎంపీగా మళ్ళీ అభ్యర్థిగా ప్రకటించే పేరులో ఎందుకు ఆలస్యం చేసిండ్రు? ఒక ఒకవైపు ప్రజల్లో చర్చ జరిగింది. మొదటగా ఫస్ట్ మంత్రి శ్రీనివాస్ గౌడ్ పేరు అన్నారు, తర్వాత లక్ష్మారెడ్డి పేరు అన్నారు, తర్వాత మళ్ళీ ఆల వెంకటేశ్వర రెడ్డిని అడిగారు అన్నారు, తర్వాత వచ్చేసి మళ్ళీ మర్రి జనార్దన్ రెడ్డి వస్తారని చెప్పారు. ఇదంతా కూడా ప్రజలు ఒక కన్ఫ్యూజ్ క్రియేట్ అయిన తర్వాత అప్పుడు అధిష్టానం మళ్ళీ manne srinivas reddy ని ప్రకటించింది. ఇది ఎట్లా చూస్తారు సార్ మీరు?
అది కేసీఆర్ గారి యొక్క అంతర్గత విషయం విషయం అది మనం ఆ విషయాన్ని చెప్పలేము. ఎందుకొరకంటే మేము కూడా ఇప్పుడు ఎట్లంటే రెండు వేల పంతొమ్మిదిలో పరిస్థితులు బాగుండే, అప్పుడు పిలిచినప్పుడు ఈజీగా వచ్చి నిలబడ్డారు, గెలిచిండ్రు. ఇప్పుడు కొన్ని ఇబ్బందులు రాగానే పారిపోయినరు అని మాకు మాట అవసరం లేదు. మేము కూడా ఖచ్చితంగా ఏదైతే ఏ విధమైన సమస్యలు వచ్చినా ఎదుర్కోవడానికి మేము రెడీగా ఉన్నాం.
కానీ అప్పటి అసెంబ్లీకి ఇప్పటి అసెంబ్లీ సంబంధించిన మొత్తం కూడా అప్పుడు బీఆర్ఎస్ అధికార అధికారంలో ఉంది, మీరు ఈజీగా గెలవగలిగారు. కానీ ఈరోజు మొత్తం కూడా ఏడు అసెంబ్లీలలో కాంగ్రెస్ ఎమ్మెల్యేలు ఉన్నారు. ఎట్లా నెట్టుకొస్తారు? ఇప్పుడు ఒకవైపు బీజేపీ మోడీ హవా కొనసాగుతుంది తెలంగాణలో, తర్వాత ఇప్పుడు ఇక్కడ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది. ఈ ఇద్దరి మధ్యలో మీరు ఎట్లా నెట్టుకొస్తారు?
మొట్టమొదటి పాయింట్ ఒకటి, ఈరోజు బీజేపీ ప్రభుత్వము ఏ ప్రభుత్వమైనా కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ దేశం యొక్క సంపదను బట్టి దేశం అభివృద్ధి చెందుతుంది. ఈరోజు టెక్నికల్గా కానీ వ్యవసాయకరంగా కానీ ఈరోజు దేశం అభివృద్ధి చెందింది. ఈరోజు బీజేపీ ప్రభుత్వం పరిపాలన చేస్తుంది. ఈరోజు గుళ్ళను గోపురాలు కట్టించి ఇంతమంది ఇంతకుముందు గుళ్ళు లేవు, గోపురాలు లేవు, దేవునికి ఎవరు ముక్తలేరు, అసలు అక్షంతలే తెలియదు అని అక్షంతలు కూడా పంపించారు బీజేపీ వాళ్ళు. ఈరోజు కేవలం ఇన్ని అక్షంతలు పంపించారు కానీ ఈరోజు బీఆర్ఎస్ ప్రభుత్వము కేసీఆర్ గారి యొక్క అభివృద్ధి వలన దేశానికే బియ్యం పంపిస్తుంది, దేశానికే బియ్యం పంపిస్తుంది. అది మొట్టమొదటి కేంద్ర ప్రభుత్వం ఆలోచించాలి. నువ్వు కేవలము గుడి దేవుడు అనే ఉద్దేశంతో రాముడు అంటే ఎవరికి తెలియదా? రాముడు ఎప్పటి నుంచో ఉన్నాడు, గుళ్ళు ఎప్పటి నుంచో ఉన్నాయి, కాదనేది కాదు. ఏదో అత్యంతలు పంపించిన ఓకే, మర్యాద అందరు ముక్తరు చేస్తారు. కానీ ఈరోజు దేశానికి అన్నం పెడుతుంది కేసీఆర్ గారి యొక్క ఆలోచన విధానం వలన ప్రాజెక్టులు కానీ కరెంటు కానీ ఈరోజు రైతు బంధు విషయంలో రైతులకు పెట్టుబడి ఇచ్చి ఈరోజు దేశానికి అన్నం పెడుతుంది అంటే ముక్కపారి మనం అందరూ అది ఆలోచించుకోవాలి. కేవలము పూజలు చేసి పురస్కారాలు చేసి ఓటు దండుకుంటున్నారంటే ఎంత లాజిక్కో కేంద్ర ప్రభుత్వాన్ని బీజేపీ ప్రభుత్వాన్ని ఆలోచన చేసుకోండి. ఈరోజు అదేవిధంగా కాంగ్రెస్ కూడా ఈరోజు ఇప్పటిదాకా ఎక్కడనో పోయిన కాంగ్రెస్ ఈరోజు రాష్ట్రంలో ఇప్పటిదాకా వచ్చి రేవంత్ రెడ్డి ఎన్నో పార్టీల నుంచి వచ్చిండు, ఈరోజు ఆయన అదృష్టం కావడం. అదేవిధంగా ఎమ్మెల్యేలు కూడా అయితే కాంగ్రెస్ ప్రభుత్వం అనుకోండి, ఇప్పుడు గెలిచిన ఎమ్మెల్యేలు అనుకోండి, చిన్న చిన్న పొరపాట్ల వలన ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది. లేనిపోని కొన్ని పథకాలు ప్రకటించి ఇంతవరకు ఒక్క ఒక్క పథకం కూడా కరెక్ట్గా ఇంప్లిమెంటేషన్ లేదు. ఉదాహరణ చెప్తున్నా నేను, రైతు బంధు ఈరోజు మూడు ఎకరాలకు నాలుగు ఎకరాలకు వేసింది, ఏం లేదని కాదు. కానీ నువ్వు ఎలక్షన్ అప్పుడు ఏం చెప్పినావు? ఎకరాకు పదిహేను వేల రూపాయలు ఇస్తున్నావు సంవత్సరానికి, అంటే ఒక పంటకు ఏడు వేల ఐదు వందలు ఎకరాకు ఇవ్వాలి. అటువంటి ఐదు వేలు ఇచ్చినావు, ఏంది నీ గొప్పతనం ఎక్కడుంది? అదేవిధంగా ఈరోజు తొమ్మిది తారీఖు రుణమాఫీ పైన నీకు సిగ్నేచర్ చేస్తాను. B R S party okay, B R S party తప్పుల వలన ఇలా ఓడిపోయినాము ఓకే, మేము ఒప్పుకుంటాం దాన్ని. నీవు ఇలా గొప్ప పనులు చేసినావు. ఈరోజు రెండు లక్షల రుణమాఫీ వచ్చిన తొమ్మిది తారీఖే మొట్టమొదటి సిగ్నేచర్ రుణమాఫీ అన్నావు. ఎక్కడుంది రుణమాఫీ? ఎక్కడ? అదేవిధంగా ఈరోజు కళ్యాణ లక్ష్మి ఊసే లేదా, వెయ్యి తులం బంగారం ఇస్తాను అది కూడా లేదా, రెండు వేల ఐదు వందల రూపాయలు ప్రతి ఆడపిల్లకి ఇస్తా మహాలక్ష్మి అన్నాం, ఎక్కడుంది? అది లేదా.
అందుకే సీఎం రేవంత్ రెడ్డి అన్నాడు కదా సార్, లంక బిందెలు అనుకున్నాం కానీ ఖాళీ కుండలు పెట్టి వెళ్ళిపోయారు మొత్తం బీఆర్ఎస్ పార్టీ సంబంధించిన వాళ్ళు, ఇంకా ఎక్కడి నుంచి తీసుకురావాలో టైం పడుతుందని చెప్పాడు.
ఓ నేను ఆ విషయం మాట్లాడదలుచుకోలేదు, ప్రత్యేకంగా రేవంత్ రెడ్డి గారి విషయం మాట్లాడదలుచుకోలేదు. ఈ మధ్యలో కూడా ఏమేమో మాట్లాడిండు. కానీ ప్రభుత్వము ఒక పెద్ద మనిషి సీఎం అయిన తర్వాత వయసు ప్రమేయం లేదు ఇక్కడ. పెద్ద మనిషి పెద్ద మనిషి, ఒక నాయకుడు అన్న తర్వాత ప్రజలను అందరినీ ఒక్క కడుపులో పెట్టుకొని చూసుకొని పోవాలి. తరుకుతా పొక్కుతా అనేది చాలా తప్పు. ఈ ప్రజాస్వామ్యంలో అటువంటి మాటలు మాట్లాడినంటే ప్రజలే వచ్చే ఎలక్షన్లో ఖచ్చితంగా బుద్ధి చెప్తారు. దానికి waiting, they're waiting for all everywhere also.
కానీ మీరు ఎంపీగా ఉండి మాజీ మంత్రి శ్రీనివాస్ గౌడ్ మంత్రిగా ఉన్నప్పుడు ఎందుకు మీ మధ్యలో గ్యాప్ వచ్చింది సార్?
అది మా యొక్క పార్టీ పరిస్థితులు అవి. అయ్యా ఇది ఇక్కడే కాదు, ఎంపీలు మీరు బాగా అబ్జర్వేషన్ చేయండి, ఆల్ ఇండియాలో కూడా ఎమ్మెల్యేలు చూసుకుంటారు. అది విషయము. మాకు మంత్రి గారికి ఎటువంటి కాంట్రవర్సీ లేదు, ఏ ఎమ్మెల్యేతో పాటు కూడా లేదు. వాళ్ళు పిలిచినప్పుడు పోయినాం.
కానీ సెంట్రల్కి సంబంధించిన శంకుస్థాపన కానీ అభివృద్ధి కార్యక్రమాలను కూడా మన్నే శ్రీనివాసరెడ్డిని దూరం పెట్టి చేసిన సందర్భాలు కూడా ఉన్నాయి. ఎట్లా చూస్తారు దీన్ని?
అంటే దానికి ఇప్పుడు విషయం ఏంటంటే, ఏదైతే కేసీఆర్ గారి యొక్క చేసే అభివృద్ధి కార్యక్రమాలు ఒకట ప్రత్యేకించి మేము తెచ్చిన ఫండ్స్ కానీ ఇది కానీ అంత అలా ఈక్వల్గా చేసుకుంటూ పోయినాం, తేడా లేకుండా చేసుకుంటూ పోయినాం. అది
కానీ అప్పుడున్న ఇప్పుడు ఎమ్మెల్యేలకు సంబంధించి కానీ మంత్రులకు సంబంధించి కానీ ఎందుకు వ్యతిరేకత మొదలైంది సార్? అప్పట్లో ప్రజల్లో ఎందుకు వ్యతిరేకత వచ్చింది? ప్రధానంగా ఎక్కడ పొరపాటు జరిగిందని రెక్టిఫై చేసుకున్నారు పార్టీ పరంగా?
అంటే ఇప్పుడు మామూలుగా నేచురల్గా ఏముండదంటే పది సంవత్సరాల నుంచి ప్రభుత్వం చేస్తుంది, చూద్దాము ఒక పారి కాంగ్రెస్ కూడా ఏ విధంగా చేస్తుందో. ఈరోజు గొప్ప ప్రకటనలు చేసింది. ఈరోజు రెండు వేలను పెన్షన్ నాలుగు వేలు చేస్తున్నది, తులం బంగారం అన్నది, ఈ లేడీస్ ఈరోజు ఉచిత బస్సు ప్రయాణం అన్నది ఓకే, బస్ ప్రయాణం అన్నది తర్జన భర్జన జరుగుతున్నాయి, కింద పడి మీద పడి జరుగుతుంది, అది ఓకే. ఈరోజు ఇంతవరకు అయితే బంగారం లేదు. ఈరోజు ఇంకోటి బోనస్ ఇస్తామన్నది రైతులకు ఐదు వందల రూపాయలు పర్ క్వింటల్, అది కూడా లేదు. మరి ఇది కామన్ ఇష్యూస్, ఇవన్నీ పెద్ద ఇది కాదు, ఇంతవరకు అవి లేవు.
కానీ ప్రధానంగా ఇప్పుడు మీరు ఎన్నికల ప్రచారానికి వెళ్ళే వెళ్ళేటప్పుడు ఈ రెండు పార్టీలు కూడా మీ మీద ప్రచారాస్త్రం ఒక ఒక మొదలు పెట్టబోతుంది. ఏంటంటే అన్న కుమారుడు మన్నె జీవన్ రెడ్డి ఎమ్మెల్సీగా కాంగ్రెస్ పార్టీ నుంచి పోటీ చేస్తూ ఉన్నాడు. సంఖ్యాబలం లేకున్నా కూడా ఫీల్డ్లో ఉన్నాడు. ఒకే కుటుంబంలో రెండు పార్టీలు అని చెప్పేసి కూడా వాళ్ళు ప్రచారాస్త్రంగా మార్చుకోబోతున్నారు. దాన్ని ఎట్లా చూస్తారు సార్?
ఇప్పుడు మామూలుగా బిఆర్ అంబేద్కర్ రచించిన ఏదైతే రాజ్యాంగం ఉన్నదో ప్రతి మానవునికి స్వేచ్ఛ, స్వాతంత్ర్యము, ఇండిపెండెన్సీ, ఫ్రీడమ్ అనేది ఉంటుంది, ప్రతి మానవునికి ఉంటుంది. దాన్ని ఎవరికొకరు శాసించే నీ వద్దయా ఉండవయా అని చెప్పే పరిస్థితులు ఎవరికైనా లేదు. మా ఫ్యామిలీ కానీ టోటల్ ఎన్నో ఫ్యామిలీలు ఉన్నాయి అట్లా. కుటుంబం వ్యవస్థ వేరే, రాజకీయం వేరే. అటువంటి పరిస్థితులు మేము ఎలాంటి ఇబ్బందులు లేవు. దాని గురించి మేము ఆలోచన చేసుకోదలుచుకోలేదు.
అంటే ప్రజలు ఒక చర్చ జరుగుతుంది, ఒకే ఇంట్లో రెండు పార్టీలు.
అదే కామన్, అది కామన్. ప్రజలు ఎట్లయినా అనుకుంటారు, అది ఎవరెవరి ఇష్టం, అది ఇష్టం పైన ఆధారం. మేము ఇప్పుడు నా విషయం అయితే ఇప్పుడు సార్ ఇంతకుముందు ఎంపీగా ఇచ్చిండు, మేము అదే ఉద్దేశంలో కూడా ఎమ్మెల్యే ఎలక్షన్లో కూడా మేము పార్టిసిపేట్ కాదలుచుకోలేదు.
ప్రధానంగా ఏ ఎజెండాతో మీరు ప్రజల్లోకి వెళ్తారు సార్ పార్లమెంట్ ఎన్నికలకు సంబంధించి?
గత పది సంవత్సరాల నుంచి అయితే రెండు వేల పద్నాలుగు కంటే ముందు మన తెలంగాణ పరిస్థితి ఏ విధంగా ఉండేనో, కరెంటు లేక, నీళ్లు లేక, పండించిన పంటలకు గిట్టుబాటు ధరలు లేక ఆత్మహత్యలు చేసుకొని ఊర్లు ఈరోజు ఊర నుంచి ఎక్కడనో వలస బతుకులు పోయి బాంబే, పూనా, దుబాయ్ అక్కడ పోయి బతికి అల్లకల్లోలమైన పరిస్థితిలో ఉండే. ఈ ఎవరైతే కేసీఆర్ గారు వచ్చిన రెండు వేల పద్నాలుగులో ప్రభుత్వం ఏర్పాటు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత మన యొక్క జీవన ప్రమాణాలు మెరుగుపడ్డాయా లేదా, ముఖ్యంగా దానికి కారణం ఎవరు, నీళ్ళ విషయంలో కానీ కరెంటు విషయంలో కానీ ఈరోజు గత ప్రభుత్వం ఏం చేసింది ఇప్పటిదాకా, ఇప్పుడున్న ప్రభుత్వాలు ఏం చేస్తున్నారు? ఇప్పుడు చేన్లు ఎండిపోతున్నాయి, నీళ్లు లేక కరెంటు లేక మన కళ్ళ కట్టినట్టు కనిపిస్తున్నాయి. అదేవిధంగా రైతు బంధు పరిస్థితి అయితే ఇంతవరకు రైతులు ఇట్లా చూసుకొని ఉంటున్నారు. రైతు రైతే ఇరవై ఎకరాలను రైతే, రెండు ఎకరాలను రైతే, వానికి ఉండే సమస్యలు వానికి ఉంటాయి. ఇలా రైతుకు ఇలా ఇరవై ఎకరాలకు ఎక్కువ అంటే వాడి దేశానికి ఇరవై ఎకరాలవాడు ఇవాళ వంద క్వింటాలు వండి దేశానికి అన్నం పెడతాడు వాడు, వాడు రైతే, చిన్నోడు రైతే. ఆ విధంగా ఈరోజు పబ్లిక్ సతమతమవుతున్నారు. ఖచ్చితంగా మళ్ళీ వచ్చేది బీఆర్ఎస్ ప్రభుత్వమే. ఖచ్చితంగా మేము ఈ ఎంపీ ఎలక్షన్లో కూడా ఖచ్చితంగా గెలిచి తీరుతాము. ఇంకోటి, మేము గెలిచి కూడా తెలంగాణ గురించి మాట్లాడేటోళ్ళు ఓన్లీ బీఆర్ఎస్ ఎంపీలే. ఇప్పటిదాకా కాంగ్రెస్ ఎంపీలు కానీ బీజేపీ ఎంపీలు కానీ ఒక్కరోజు మాట్లాడిన పరిస్థితులు కూడా తెలంగాణ గురించి మాట్లాడిన పరిస్థితులు లేవు.
కానీ రాష్ట్రంలో బీఆర్ఎస్ పార్టీ లేదు, కేంద్రంలో కూడా ఎంపీలుగా గెలిచి ఏం చేస్తారని ఒక టాక్ నడుస్తుంది.
ఒక్క విషయం అదే చెప్తున్నా, తెలంగాణ గురించి మాట్లాడేది బీఆర్ఎస్ ఎంపీలే. ఈరోజు ఓడిపోయినంటే కేవలము కాంగ్రెస్కు బీఆర్ఎస్ మధ్యలో ఉన్న వ్యత్యా ఓట్ల వ్యత్యాసము one point eight five percent మాత్రమే, ఒకటి పాయింట్ ఎనిమిది ఐదు శాతం మాత్రమే. ఈరోజు ముప్పై తొమ్మిది మంది ఎమ్మెల్యేలు ఉన్నారు బీఆర్ఎస్ ప్రభుత్వంలో. వాళ్ళు అరవై నాలుగు మంది ఉండొచ్చు, దాంట్లో మేము సగభాగం కంటే ఎక్కువనే ఉన్నాం. అది గమనించుకోవాలి ఫస్ట్. బీఆర్ఎస్ ఓడిపోలే, ప్రతిపక్షంలో తెచ్చిండ్రు, దాన్ని చూస్తారు. ఇంకా ఈ సంవత్సరం చూస్తే నెక్స్ట్ అనేది ఎవరు వస్తారు అనేది అప్పుడు పబ్లిక్ డిసైడ్.
కానీ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినాక బీఆర్ఎస్ పార్టీలో ఉన్న సెకండ్ క్యాడర్ మొత్తం కూడా కాంగ్రెస్ పార్టీలోకి వెళ్ళిన పరిస్థితి మొత్తం కూడా మా ప్రధానంగా mahabubnagar మున్సిపాలిటీ కూడా చేజారిపోయింది.
అటువంటివి అటువంటి కొన్ని పరిస్థితుల్లో కూడా ఏమవుతాయంటే ఇండివిజువల్ ఎఫెక్ట్స్ బట్టి అటువంటి ఒకరి మీద ఒకరు పడక, నీవు నాకు నచ్చక నేను నీకు నచ్చక అటువంటి పరిస్థితులు. కానీ ఇది ప్రభుత్వం యొక్క ఈ తప్పిదాలు కావు. ఇవి ఇండివిజువల్గా లోకల్ మ్యాటర్స్ ఉంటాయి, కామన్. ఇది ఎవరైనా ప్రభుత్వంలోకి రూలింగ్లోకి వచ్చినప్పుడు వాళ్ళ వైపు చూస్తుంటారు. ఇది మనిషి యొక్క ఆశ విధానం. ఇది ప్రతి ఒక్క మనిషి ఆశ పడుతుంటాడు, దాన్ని బట్టి పోతుంటారు.
ఎప్పటి నుంచి ప్రచారం మొదలు పెట్టబోతున్నారు?
మేము ఆల్రెడీ సిట్టింగ్ ఎంపీ, నా రెండు వేల పంతొమ్మిది నుంచి రన్నింగ్లో ఉన్న పబ్లిక్లో ఉన్నాం మేము. ఇప్పుడు అదేవిధంగా కంటిన్యూషన్లో ఉంటాం. ఖచ్చితంగా మేము గెలిచి తీరుతాం, పెద్ద మెజార్టీతో గెలుస్తాం.
ఇది B R S sitting M P Mahabubnagar parliament అభ్యర్థి manne srinivas reddy చెప్తున్న మాట. ఏదైతే పది సంవత్సరాల నుంచి చేసిన అభివృద్ధి పథకాలు మా పార్టీని గెలిపించే విధంగా మేము కృషి చేస్తామని చెప్తున్నారు. ఏది ఏమైనప్పటికీ కూడా పార్లమెంట్ ఎన్నికలు మాత్రం రసతరంగా మారే అవకాశం ఉంది mahabubnagar పార్లమెంట్ సంబంధించి. మరో గెస్ట్తో మళ్ళీ కలుద్దాం. కెమెరా పర్సన్ కిరణ్తో శేఖర్ గౌడ్, GS MEDIA, mahabubnagar జిల్లా.